హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఇవాళ వీడియోలో మనము సెలవులు కానీ నెలకొకసారి కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాం. వచ్చేటప్పుడు ఏదో ఒకటి వస్తువు అయితే తెచ్చుకుంటాం. అలాంటి వస్తువులు మనం పుట్టింటి నుండి తెచ్చుకున్నప్పుడు ఎలాంటి వస్తువులు మనకు అదృష్టం కలిగిస్తుందో, ఐశ్వర్యం లభిస్తుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. స్త్రీలు పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. మన జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుంది. మీకున్న అప్పులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా స్త్రీలు నెల నెలలో ఒకసారి అయినా తమ పుట్టింటి దగ్గర నుండి ఒక కేజీ బెల్లంని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధల నుంచి విముక్తి పొందండి. బెల్లం అదృష్టాన్ని మార్చేస్తుంది వాస్తు పండితులు చెప్తున్నారు. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమను తెచ్చుకుంటారో ఆ స్త్రీ దీర్ఘకాల సుమంగలిగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు మరియు పచ్చ రంగుల్లో ఉన్న మట్టి గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుంది. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవటం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలా ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం మంచిది.
ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉందని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఎవరైతే చాలా కాలంగా ఒక కొత్త ఇంటిని కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులు తెచ్చుకోకూడదు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కానీ స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుండి అసలు తీసుకో తీసుకెళ్ళకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఉప్పు అలాగే నూనె ఉంటాయి కాబట్టి ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టింటి నుండి పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుండి చాట, జల్లడ, నువ్వులు, పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా తెచ్చుకోకూడదు. ఒకవేళ పుట్టింటి నుండి గుమ్మడికాయను తెచ్చు తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాత పుట్టిన ఇంటి నుండి అడుగు బయట పెట్టాలి. ఇలా చేస్తే ఇద్దరికి చాలా మంచిది. చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. స్త్రీలు తమ పుట్టింటి నుండి పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. సాధారణంగా చీపురును దానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. చీపురును వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. చీపురుని వేరే వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్టు భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి చీపురును అస్సలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. కాబట్టి చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి మీతో పాటు మెట్టినింటికి తీసుకుని వెళ్తున్నట్లు అవుతుంది. అంటే పుట్టినింటి వారు పేదరికం పాలవుతారని గమనించండి.
కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు కూడా పుట్టింటి నుంచి అసలు తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులు తెచ్చుకుంటే ఇరు కుటుంబాల మధ్య మనస్పర్ధలు ఏర్పడ పెరగడమే కాకుండా పగలు ప్రతీకారాలు కూడా పెరుగుతాయట. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ పదువైన వస్తువులను తెచ్చుకోకపోవడమే చాలా మంచిది. పుట్టింటి నుంచి పూజ సామాన్లు, హారతి పళ్ళెం, దీపపు కుందులు తీసుకెళ్ళకూడదు. దీనివల్ల పుట్టింటికి మెట్టినింటికి ఇద్దరికి నష్టమే. వేరే చోట కొనుక్కోవాలి, కానీ పుట్టింటి నుంచి ఇలాంటి వస్తువులని తీసుకెళ్ళకూడదు. తెలుసు తెలుసో తెలియకో ఇలా తీసుకెళ్లడం వల్ల ఇద్దరికి అరిష్టమే కలుగుతుంది. కొంతమంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్యలో ఉన్న సంబంధాలు తెగిపోతాయి. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయరాదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుంచి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులను తెచ్చుకోవడం వలన పుట్టింటి మెట్టింటికి వారి ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయి. అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వలన ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. కూరగాయలను కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితులలో తెచ్చుకోకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తమ పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే మాత్రం తమ పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. అగ్గిపెట్టి కూడా పుట్టింటి నుంచి తీసుకో వెళ్ళకూడదు. అలాగే నల్ల బట్టలు, నూనె, పాలు, పెరుగు, దూది, గొడుగు, లక్ష్మీ రూప ఇలాంటివి తీసుకెళ్ళకూడదు. కాబట్టి తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఏ వస్తువులు ఇస్తే సంతోషంగా ఉంటారో, ఏ వస్తువులు ఇవ్వాలో, ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకొని ఆ ప్రకారం నడుచుకోవాలి. తద్వారా అందరూ కూడా సంతోషంగా శుభంగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. సర్వే.